ఇంటికి పోయిగా పోయే సిద్ధంగా ఉన్నానని చెప్పి.
నియోజకవర్గ యువజన యువ నాయకులు చంద్రశేఖర్ గారు, అదేవిధంగా మండల యువ నాయకులు బాలాజీ గారు శాలువతో ఎమ్మెల్యే గారిని సత్కరించవలసిందిగా కోరుచున్నాను.
వింటే ప్రతి కుటుంబానికి జగనన్న చెప్పింది చెప్పినట్టుగా ఎత్తుకొని పోయి ఇంట్లో చెప్పండి, ప్రతి కుటుంబానికి చెప్పండి. చంద్రబాబు నాయుడు కేవలం ఎన్నికల కోసం ఈ రోజు అబద్ధాలు చెప్తా ఉన్నాడు, నమ్మద్దండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే చేయగలుగుతామో వాటిని చెప్పాడు. అదేవిధంగా మీరు ప్రతి గ్రామంలో కూడా పర్యటిస్తే ఈ ఐదు సంవత్సరాల్లో మనం ఎంత అభివృద్ధి చేశాం, వాలంటీర్ వ్యవస్థ తీసుకొని వచ్చి ఈ రోజు ఏ కుటుంబంలో అయినా సరే అవ్వ తాత కావచ్చు, రైతులు కావచ్చు, ఏ ఒక్క లబ్ధిదారుడికి కూడా కానీ అనేక పథకాలు వాలంటీర్ దగ్గరుండి వాళ్ళకు కావాల్సినటువంటి కూడా చేస్తున్నటువంటి ఘనత వాలంటీర్ది. మీరు కూడా బాధ్యత తీసుకోవాలి. ఇన్ని రోజులు సేవ చేశారు, ఈ రోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఈ ఐదు రోజుల పాటు మీరు అందరూ కూడా కృషి చేస్తారని నేను నమ్ముతా ఉన్నా. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు ఎవరైతే రిజైన్ చేశారో మళ్ళీ ఆ ప్లేస్ లో మీరే ఉంటారని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరందరూ కూడా మళ్ళీ మనం అధికారంలోకి రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, ఇక్కడ మనం గెలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మూడోసారి ముచ్చటగా పలమనేరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం కావాలి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ ఊలేస్తే చప్పట్లు కొడితే పని జరగదు నాయన. ఈ శక్తి అంతా ఎత్తుకోపోయి ఇంట్లో కూర్చొని ఓట్లు అడుక్కుంటే మాత్రమే ఓట్లు పడతాయి. తెలుగుదేశం వాళ్ళు ఏమారించేదానికి రెడీగా ఉన్నారు, ఇంటింటికి పోయి రాత్రుల్లో పోయి కూర్చొని వాళ్ళకి అవి ఇవి కళ్ళు ముళ్ళు మాటలు చెప్తా ఉన్నారు. మీరు మున్నూరు మంది, నానూరు మంది, ఐనూరు మంది వేసుకొని తిరిగేస్తే పని కాదు. ప్రతి ఒక్కరూ గ్రామంలో సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు ఈ ఐదు రోజులు చేయాల్సిన పని ఏమి అంటే, మీరు ఒక పది మంది పది మంది ఒకేసారి పది ఇళ్ళకి పోవాల.
పది ఇండ్లకు పోయారనుకో, ఐదు నిమిషాలు ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంట్లో కూర్చోండి. ఐదు నిమిషాలు ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంట్లో కూర్చుంటే పది మంది పోయింటారు. ఐదు నిమిషాలకి ఎన్ని ఇండ్లు అయినట్ల పది ఇండ్లు అయిపోతాయి. ఆ లెక్కలో ప్రతి ఇంట్లో కూర్చొని జగనన్న చేసినటువంటి మంచి, మీరు స్థానికంగా చేసినటువంటి అభివృద్ధి ప్రతి ఒక్కరికి తెలియజేస్తే ఖచ్చితంగా ఇంతసేపు సోదరుడు చెప్పినట్టుగా మన వికోట మండలంలో చాలా మంది చెప్తా ఉన్నారు. ఇంతసేపు ఒక ఆయన వచ్చి నా చెవిలో చెప్తా ఉన్నాడు, అన్నా మన లీడర్లంతా కొనేస్తా ఉన్నాడు అన్నా తెలుగుదేశం వాళ్ళని. అమ్ముడు పోయేవాడు అమర్నాథ్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాదు. ఒకటి గుర్తు పెట్టుకోండి, వాళ్ళు అమ్ముడు పోతారు. నిజాయితీ గలవాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అమ్ముడు పోడు. ఎందుకంటే ఆ జెండాకు ఉండే పవర్ అది, మా నాయకుడికి ఉండే పవర్ అది. కాబట్టి ఇవన్నీ కూడా బూటకపు మాటలు. అంటే మిమ్మల్ని అందరినీ కూడా ఇది ఒక స్ట్రాటజీ అంటారు. ఎలక్షన్ లో వాళ్ళు ఒక ఇరవై మందిని పెట్టినారు ఈ వీకోట మండలంలో ప్రతి పంచాయతీలోన. ఏమంటే ఏ మొత్తం మేము వైఎస్ఆర్ వాళ్ళు కొనేసినాం రా అని చెప్తాడు. అంటే పాపం నిజంగానే మన పార్టీ వాడు ఎవడో ఒకడు విని అయ్యో ఇదేం రా ఇది మోసం జరిగిపోతా ఉందేమో అన్నది పోయి చెప్తాము అని పరిగెత్తి నా దగ్గరికి వస్తాడు. ఆడ వాస్తవంగా ఎవరిని ఎవరు కొనిండలేదు. ఇదంతా కూడా మనకు మనకు పెంటలు పెట్టేదానికి తయారైన తెలుగుదేశం వాళ్ళు గుర్తుపెట్టుకోండి. వాస్తవమా కాదా అని చెప్తా ఉండేది, నిజమా కాదా? లేదా కొంటారా వాళ్ళు ఏమైనా మిమ్మల్ని ఎవరైనా కొనే కవుతుందా మిమ్మల్ని వాళ్ళు? కాబట్టి ఇదంతా కూడా జిమ్మిక్కుల రాజకీయం అంటారు. వాళ్ళు నలభై సంవత్సరాల అనుభవం అంతా ఇట్లా జిమ్మిక్కులతోనే రాజకీయం చేశారు. మనోళ్ళంతా నిక్కచ్చిగా నిజాయితీగా ఏదైనా ఉంటే ధైర్యంగా గుండె మీద తట్టి చెప్తారన్నా ఇది కావాలని. వాళ్ళలాగా అమ్ముడు పోయే వాళ్ళు మన పార్టీలో లేదు అని నేను ఘంటాపదంగా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. దయచేసి ఇలాంటివన్నీ కూడా మీరెవరు మాట్లాడకండి. ఇదంతా కూడా కల్పితాలు. అంటే వానికి చెప్పేది వానికి చెప్తారు, నీకు చెప్పేది నీకు చెప్తారు, ఇంకోటి చెప్పేది ఇంకోటి చెప్తారు. అంటే ఏమంటే మీరు మీరు పెరకలాడుతా ఉంటే వాళ్ళు ఎలక్షన్ బాగా చేసుకోవాలని అంతే. మీరు మీరు పెరకలాడుతారు అనుకో, ఏమీ లేదు. ఎగ్జాంపుల్ చెప్తా. ఈ భూపతి ఉన్నాడు, భూపతి భూపతికి దుడ్లు ఇచ్చేసా అని చెప్పి దాముకు చెప్తాడు, దాముకు దుడ్లు ఇచ్చేసా అని చెప్పి లక్ష్మణ్ రెడ్డికి చెప్తాడు, లక్ష్మణ్ రెడ్డి దుడ్లు తీసుకోవాలని చెప్పి ఇంకోటి చెప్తాడు. అప్పుడు ఏమైతుంది, వీళ్ళు ఆయనకి ఏదైనా పిండ్లుండి అన్న ఊరికి పోయింటారు అనుకో, ఏ దుడ్లు ఇచ్చినారు రా అందుకే ఆయన రాంది. ఇవన్నీ కూడా కల్పితాలు. అంటే ఎగ్జాంపుల్ మన వాళ్ళు చెప్పిన మీరు తప్పుగా అనుకోతున్నా. అంటే చర్చ అయితే ఇదే జరుగుతా ఉంది. ఇదే అంటే మనల్ని అందరినీ కూడా డిమానిటైజ్ చేయడం దీన్ని ఏమి అంటే మనం అందరం మనం ఎక్కువగా పనిచేస్తా ఉన్నాం. పదివేల మెజార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదివేల ఓట్ల మెజార్టీ మీ కోటాలో వస్తుంది అని తెలుగుదేశం వాళ్ళకి తెలుసు. దీన్ని ఎట్లన్నా ఆపాలంటే వాళ్ళకు వాళ్ళకే వాళ్ళకు వాళ్ళకే వాళ్ళకు వాళ్ళకే ఏదో ఒకటి చెప్తే స్లో అవుతారు కదా అనే ఒక ఆలోచనతో వాళ్ళు అజెండా పెట్టుకున్నారు. నాకు పూర్తి నమ్మకం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయినా, నాయకుడైనా, సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, ఎంపీపీ అయినా ప్రతి ఒక్కరి మీద నాకు నమ్మకం ఉంది. నేను ఈ ఐదు సంవత్సరాలు మీరు నన్ను చూశారు, ఎక్కడైనా సరే ఒక ఎమ్మెల్యేగా ఎక్కడైనా ఒక ఇంత అహంకారం నేను చూపించానని అడుగుతాను మిమ్మల్ని. వాలంటీర్లు కూడా ఉన్నారు, ఎవరినైనా ఈ చిన్న మాట అన్నానా అంటే మీరంటే నాకు ఒక గౌరవం. ఏమీ తెలియనప్పుడే మీరు అందరూ నన్ను ఆదరించి ఎమ్మెల్యేని చేశారు. అలాంటిది మీరు నాకు ఎందుకు మోసం చేస్తారు? నన్ను ఎవరు మోసం చేయరనేదే నా నమ్మకం అని కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. ఇట్లాంటి యువత ముఖ్యంగా ఐదు రోజులు మీరెవరు కూడా నిద్రపోవటానికి లేదు. మనం అందరం కలిసికట్టుగా ఈ ఎన్నికలు వాళ్ళు అన్ని జెండాలు మోస్తా ఉన్నారు, ఒకే ఒక్క జెండా మనం మోస్తా ఉన్నాం, గుర్తుపెట్టుకోండి. జగనన్న జెండా మనందరి జెండా. ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ఐదు రోజులు మీరు ఎంత కష్టపడితే రాబోయే ఐదు సంవత్సరాలు మనం అంత సంతోషంగా ఉండొచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ప్రతి ఇంట్లోనే పోయి ఐదు నిమిషాలు కూర్చొని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేసినవి ఇప్పుడు చెప్పినవి ఖచ్చితంగా చేస్తాడు అని వాళ్ళ మనసుని నొప్పించకుండా ఒప్పించి ఓట్లేపించే బాధ్యత మీ భుజాల మీద పెడతా ఉన్నారని కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఇప్పటికీ ఆలస్యమైంది, నేను పంజానికి వెళ్తున్నా. వచ్చిన వారందరూ కూడా ఖచ్చితంగా భోజనం చేసుకొని వెళ్లాల్సిందిగా ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
అందరికీ భోజనాలు కన్వీనర్
వేదిక పైన ఉన్న పెద్దలు, మన ఎమ్మెల్యే వెంకటగౌడ గారికి, సర్పంచులకి,
పెద్దలు మన శాసనసభ్యులు గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు పంచాయతీల నుంచి వచ్చినటువంటి యువకులకి అందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తా ఉన్నా. ఈ రోజు మీరందరూ కూడా ఒకటే గుర్తు పెట్టుకోవాలా, ఈ ఐదు సంవత్సరాల్లో.